యుగాలు సాధారణ పరిభాషలో మన కాలాలు అని కూడా చెప్పొచ్చు. కాలములు అనగానే వర్తమాన, భూత, భవిష్యత్ కాలాలు అని మనం సింపుల్గా చెబుతూ ఉంటాం. అంటే ప్రస్తుత కాలము, గతించిపోయిన కాలము, రాబోయే కాలము అని మనం చెబుతూ ఉంటాం. శాస్త్రవేత్తల దగ్గరికి వెళ్ళి అడిగితే ఈ కాలములు బిగ్ బ్యాంగ్ థియరీ దగ్గర ప్రారంభించబడింది అంటారు. థియరీ అంటే ఒక అంచనాగా చెప్పిందే తప్ప అది నిరూపించబడింది కాదు. ఒకవేళ మనం ప్రశ్న ఈ విధంగా వేసి బిగ్ బ్యాంగ్ థియరీకి ముందు ఏం జరిగింది అంటే గనక మరలా బిగ్ బ్యాంగ్ థియరీయే జరిగింది అన్నట్టుగా వారు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి సరైన సమాధానం వారి దగ్గర నుంచి మనకు దొరకడం లేదు. మన భారతదేశంలో ఉన్న కొన్ని గ్రంథాలను పరిశీలన చేస్తే కొంతమంది 4 యుగాలు ఉన్నాయని చెబుతూ ఉంటారు. ఒకటి సత్యయుగము, రెండోది త్రేతాయుగము, మూడోది ద్వాపరయుగము, నాలుగోది కలియుగము. ఒక్కొక్క యుగంలో కొన్ని వేల లేదా లక్షల సంవత్సరాలు ఉన్నాయని చెబుతూ ఉంటారు. కానీ బైబిల్ ఏం చెబుతూ ఉంది? సృష్టి ప్రారంభానికి ముందు ఏమి జరిగింది, సృష్టి అంతము తర్వాత ఏమి జరగబోతుంది, అనేకమైన విషయాలను పొందుపరిచిన గ్రంథమే బైబిల్. ఈ బైబిల్ చెబుతున్న యుగాలు లేదా కాలాలు ఒకటి కాదు, రెండు కాదు, 10 కాలాల కోసం చెబుతుంది. దీంట్లో నిత్యకాలం దగ్గర నుంచి నిత్యకాలం వరకు ఉండబోతున్నాయి. నిత్యకాలము. ఈ నిత్యకాలంలో కేవలం దేవుడు మాత్రమే ఉంటారు. దీనిని మరొక పేరుగా మనం అనాది కాలం అని కూడా చెప్పొచ్చు. ఈ నిత్యకాలంలో దేవుడు మాత్రమే ఉంటారు. ఎప్పటి నుంచి ఉన్నారు ఆయన? కోట్ల కోట్ల సంవత్సరాలకు ముందు, కోట్ల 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 సంవత్సరాలకు ముందు. ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే రోజులు కాదు, సంవత్సరాలు కాదు, అసలు సమయమే లెక్కించడం కుదరదు. అందుకే మన దేవుడు ఆదియు అంతము లేనివాడు, అల్ఫా ఒమేగా, ఆది ఆయనే అంతము ఆయనే వాడిగా ఉన్నాడు. దీనిని అనాది కాలం అని అంటారు అని కూడా మనం చెప్పుకున్నాం కదా. ఈ అనాది కాలంలో యేసుక్రీస్తు ప్రభుల వారిలో దాచబడిన ఒక రక్షణ పొందుకున్న గుంపు వారు ఉన్నారు. వారిని ఏర్పరచబడిన వారు అని ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5-6 వచనంలో తెలియజేయబడుతుంది. ఈ రక్షణ పొందబో గుంపు వారి కోసం దేవుడు అనాదిలోనే జగదుత్పత్తికి ముందుగానే ఒక ప్రణాళిక రచించాడు అని దేవుడు చెబుతూ ఉన్నారు. చూసారా, దేవుడు మన కోసం రచించిన ప్రణాళిక, యేసుక్రీస్తు రక్తంలో కడుగుబడిన వారి కోసం రచించిన ప్రణాళిక సాధారణమైన ప్రణాళిక కాదు. అది అనాదిలో దేవుడు మన కోసం ఏర్పాటు చేసిన ప్రణాళిక. మనం సడన్గా అకస్మాత్తుగా భూమి మీదకి వచ్చిన వారం కాదు, దేవుని యొక్క ఆలోచన ప్రణాళికలోంచి భూమి మీదకి వచ్చిన వారం. దేవదూతల కాలం. రెండవది దేవదూతల కాలం. ఈ దేవదూతలు ఎందుకు తయారు చేయబడ్డారు అంటే రక్షణ అనే స్వాస్థ్యము పొందబో వారికి పరిచారము చేయడానికి దేవుడు వారిని తయారు చేసినట్లుగా హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము చివరి వచనము లేదా 14వ వచనంలో మనం చూసుకుంటే అక్కడ కనిపిస్తూ ఉంది. ఈ రక్షణ పొందబో వారికి పరిచర్య చేయడానికి దేవుడు దేవదూతను తయారు చేశారు. అందుకు అనుగుణంగా ఎవరైతే దేవదూతలు ఆ కాలంలో పరిచర్య చేయాలో వారికి పరీక్షా కాలాన్ని కూడా ఈ భూమి పుట్టక మునుపే దేవుడు వారిని కలుగు చేసి వారికి ఒక పరీక్షా కాలాన్ని ఏర్పాటు చేశారు. ఆ పరీక్షా కాలంలో కొంతమంది దేవదూతలు నిలవలేక పడద్రోయబడిన వారుగా ఉన్నారు. కొన్ని దేవదూతలు పరలోకంలోనే ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
ఈ దేవదూతల్లో 4 గుంపులకు చెందినవారు ఉన్నారు. ఒకటి కెరూబులు, 2 సెరాపులు, మూడవది వర్తమానం అందించేవారు, నాలుగవది యుద్ధములు చేసేవారు. చూడండి, అనాది ప్రణాళికలో కూడా దేవుడు యేసుక్రీస్తులో దాచబడిన ఒక స్వాస్థ్యం కోసం చెబుతున్నారు. అదేవిధంగా దేవదూతల కాలంలో వారు ఎందుకు తయారు చేయబడ్డారు అంటే గనక పరిచర్య చేయడానికి. ఎవరికి పరిచర్య చేయడానికి? యేసుక్రీస్తు రక్తంలో కడుగుబడి రక్షణ పొందుకున్న వారికి పరిచర్య చేయడానికి దేవుడు వారిని తయారు చేసినట్లుగా చెబుతూ ఉన్నారు. దేవుడు మన పట్ల కలిగి ఉన్న ప్రణాళిక సాధారణమైన ప్రణాళిక కాదు. ఈ భూమి మీద మన ఒక ప్రణాళికతో జన్మించిన వారము అని మనం ఎరగాలి. అజ్ఞాన కాలం. మూడవది అజ్ఞాన కాలం. ఈ అజ్ఞాన కాలంలో ఆదాము హవ్వలతో ప్రారంభించబడుతుంది. అదేవిధంగా ఆదాము హవ్వలతోనే ముగించబడుతుంది. మరొక కోణంలో చెప్పుకోవాలంటే ఈ యొక్క అజ్ఞాన కాలం అంతా కూడా ఏదెను వనంలోనే జరిగిపోయింది. దేవుడు తినవద్దని చెప్పిన పండుని ఎప్పుడైతే తిన్నారో ఆ సమయంలో వారికి కన్నులు తెరవబడి వారు దిగంబరులము అని వారు తమ్మును తాము చూచుకున్నప్పుడు వారు తెలిసింది. అంతకుముందు కూడా దిగంబరులుగానే ఉండాలని వాక్యం చెబుతుంది. కానీ ఆ పండు తిన్న తర్వాత కన్నులు తెరవబడిన వారిగా, అంటే వారి మనస్సాక్షి మాట్లాడుతుంది. ఏమనంటే మీరు బట్టలు లేకుండా వస్త్రములు లేకుండా ఉన్నారు అని చెప్పి మనసు మాట్లాడుతుంది వారితో. ఎప్పుడైతే వారి యొక్క మనసు వారితో మాట్లాడడం ప్రారంభించిందో ఆ సమయం వరకు ఉన్న అజ్ఞాన కాలము అంతటితో ముగిసింది. నాలుగవది మనస్సాక్షి కాలం. ఈ మనస్సాక్షి కాలము కూడా ఆదాము హవ్వలతోనే ప్రారంభించబడుతుంది. అజ్ఞాన కాలంలో వారు చేసిన తప్పిదానికి ప్రతిఫలముగా ఎప్పుడైతే వారి కళ్ళు తెరవబడ్డాయో ఆ సమయంలో వారి మనస్సు ఏది మంచిదో ఏది మంచిది కాదో, ఏది చేయాలో ఏది చేయకూడదో, ఏది తప్పో ఏది ఒప్పో వారి మనస్సే వారికి చెప్పడం ప్రారంభించింది. కాబట్టే దానిని మనస్సాక్షి కాలము అని చెబుతూ ఉన్నాము. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో అటు వారి మనస్సాక్షి కూడా సాక్ష్యం ఇస్తూ ఇది తప్పు, ఇది తప్పు కాదని చెప్పి వారి తలంపులే వారి మీద నిందారోపణ చేస్తూ లేదంటే తప్పు లేదని చెబుతున్నట్లుగా అక్కడ వాక్యంలో సెలవివ్వబడుతుంది. ఈ మనస్సాక్షి కాలం ఆదాము హవ్వలతో ప్రారంభించబడి సీనాయి పర్వతం మీద మోషే ఎప్పుడైతే ధర్మశాస్త్రం తీసుకున్నారో అక్కడితో ముగించబడుతుంది ఈ మనస్సాక్షి కాలం. ఐదవది ధర్మశాస్త్ర కాలం. మోషే సీనాయి పర్వతం మీదకి వెళ్ళి దేవుడు ఇచ్చిన ఆ 10 ఆజ్ఞలు తీసుకున్నారు. ఆ 10 ఆజ్ఞల్లో దేవుడు పాపం అంటే ఏంటి, ఆ పాపం యొక్క పర్యవసానం ఎలా ఉండబోతుంది అనే విషయాలు దేవుడు ఈ ధర్మశాస్త్రం ద్వారా ప్రజలకు అందించారు. అయితే ఒక ప్రక్క అన్యజనులకి, అంటే ఇజ్రాయేల్కి సంబంధం లేని అన్యజనులు అందరూ కూడా మనస్సాక్షియే వారికి ధర్మశాస్త్రంగా దేవుడు వాళ్ళ హృదయాల్లో పెట్టి ఉన్నారు. కానీ ఇజ్రాయేల్ ప్రజలకు మాత్రం దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చి పాపం అంటే ఏంటో వారికి తెలియజేశారు.
ఆరవది మధ్యకాలము లేదా చీకటి కాలము. బాప్తిస్మమిచ్చు యోహాను మారు మనసు కోసం ప్రకటించిన కాలము ఈ కాలమే. దేవుని వాక్కు అనేకమైన సంవత్సరాలుగా వినబడకుండా ఆగిపోయింది. ఈ కాలంలోనే బైబిల్ అంతటిలో కూడా ఏ ప్రవక్త కూడా మనకు కనిపించడు. అందుకనే ఈ కాలాన్ని చీకటి కాలము అని చెప్పబడుతుంది. అదేవిధంగా ఆ సమయంలో ఒక పక్క బలులు అర్పించబడుతున్నాయి, మరొక ప్రక్క పాప క్షమాపణ కూడా ప్రకటించబడుతుంది. కాబట్టి ఒక పక్క బలులు, పాప క్షమాపణ ప్రకటించబడుతూ ఉండగా ఈ రెండు జరుగుతున్న కాలము కాబట్టి దాన్ని మధ్యకాలము అని కూడా మనం పిలుస్తూ ఉంటాము. కృపాకాలము. ఏడవది కృపాకాలము. దరిదాపుగా 120 మంది మేడగదిలో ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు, పరిశుద్ధాత్మ కోసం కనిపెట్టి అడుగుతున్నప్పుడు పరిశుద్ధాత్మ అగ్ని వలె వారందరి మీదకి దిగి వచ్చిన ఆ సందర్భంలో వారందరూ అన్య భాషల చేత నింపబడ్డారు. అప్పుడు సంఘం ఏర్పరచబడింది. ఆ సమయంలోనే కృపాకాలము ప్రారంభించబడింది. అదే సమయంలో ధర్మశాస్త్రాన్ని పాటించే యూదులందరూ కూడా ఎవరైతే యేసుక్రీస్తు రక్తంలో కడుగుబడి పాప క్షమాపణ నిమిత్తమే యేసుక్రీస్తులోనికి వస్తున్నారో వారందరూ కూడా కృపాకాలంలోనికి ఎంటర్ అవుతున్న వారుగా ఉన్నారు. సృష్టి ఆరంభమైన తర్వాత ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న అన్ని కాలాల్లో కూడా శ్రేష్టమైన కాలం ఏదైనా ఉంది అంటే అది కృపాకాలము. ఎందుకంటే దేవుడు అనాదిలోనే క్రీస్తులో భద్రపరచబడిన వారు ఎవరైనా ఉన్నారు అని చెప్పబడిందంటే అది కేవలము ఈ కృపాకాలంలో ఉన్న వారి కోసమే. ప్రవక్తలు దీనికోసం ప్రవచిస్తూ వచ్చారు. దేవదూతలు తొంగి చూడగోరారు ఈ కార్యాన్ని. భూమి మీద రాబోయే తరాలు యుగాలలో కూడా శ్రేష్టమైన గుంపు వారు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలము కృపాకాలానికి చెందిన భక్తులు మాత్రమే. మనం ఎంత శ్రేష్ఠులము, ఎంత ధన్యులము అంటే ఇంత గొప్ప కృపను, ఇంత గొప్ప రక్షణను కేవలం మనమందరము ఉచితముగా యేసుక్రీస్తు ప్రభుల వారి మీద విశ్వాసము ద్వారాను ఆయన రక్తం ద్వారాను మనం పొందుకొని ఉన్నాం. ఈ కృపాకాలాన్ని మనము సంఘకాలము అని కూడా పిలవచ్చు. కృపాకాలం ఏ విధంగా ముగుస్తుంది అని మనం చూస్తే గనక ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభుల వారి వలె పరిశుద్ధమైన జీవితం చేసిన అభిషేకం పొందుకున్న ఒక గుంపుకు చెందిన వారు ఉన్నారు. వీరు ఎప్పుడైతే భూమి మీద నుంచి ఎత్తబడతారో అక్కడితో ఈ కృపాకాలం ముగుస్తుంది. ఈ సంఘము మేఘాల మీద మధ్యాకాశానికి ఎత్తబడ్డాన్ని మరొక భాషలో మనం ర్యాప్చర్ అని చెప్పొచ్చు. ఎనిమిదవది శ్రమల కాలం. దీన్ని రెండు రకాలుగా మనం విభజించవచ్చు. ఒకటి శ్రమల కాలము, రెండవది మహాశ్రమల కాలము. ఈ శ్రమల కాలం మొత్తం 7 సంవత్సరాలుగా ఉంటుంది. మొదటి 3.5 సంవత్సరాల కాలాన్ని శ్రమల కాలం అని, ఆ తర్వాత రాబోయే 3.5 సంవత్సరాలని మహాశ్రమల కాలం అని బైబిల్ చెబుతూ ఉంది. కృపాకాలం ముగింపులో సంపూర్ణమైన సంఘం ఎప్పుడైతే మేఘాల మీద కొనుపోబడుతుందో సాధారణమైన భక్తి జీవితం చేసిన ప్రతి ఒక్కరు ఈ భూమి మీద ఈ లోకంలో మిగిల్చి వేయబడుతున్నారు. వారిని లెఫ్ట్ బిహైండ్ అనొచ్చు, అంటే విడిచిపెట్టబడిన సంఘం అని వాక్యం సెలవిస్తుంది. ఈ శ్రమల కాలంలో 666 ముద్ర వేయించుకోమని యాంటీక్రైస్ట్ వస్తాడు. ఎవరైతే 666 ముద్ర వేయించుకోకుండా తమ జీవితాన్ని అంకితం చేస్తారో, దేవుని కోసం సాక్రిఫైస్ చేస్తారో వారందరూ కూడా మృగము చేతిలో, అంటే క్రీస్తు విరోధి చేతిలో చంపబడతారు.
ఆ చంపబడిన గుంపు అందరూ కూడా మధ్యాకాశంలో వచ్చిన యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి దేవదూతలు కొనుపోబడతారు, పోగుగా వెళతారు అని చెప్పి వాక్యం చెబుతుంది. అక్కడతో శ్రమల కాలం ముగుస్తుంది. ఆ తర్వాత మహాశ్రమల కాలం ఉంటుంది. ఆ మహాశ్రమల కాలంలో సంఘం అని చెప్పబడేవారు ఎవరు ఉండరు. అప్పుడు ఈ భూమి మీద ఉన్న పరిశుద్ధులు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం ఇజ్రాయేళ్ళు మాత్రమే. మనం ప్రకటన గ్రంథము 8, 9, 10 అధ్యాయాలు మనం చూసుకుంటే 7వ ముద్ర విప్పబడుతుంది. అదేవిధంగా 7 బోర్ల కోసం అక్కడ వ్రాయబడి ఉంటుంది. పాతాళంలోంచి బయటికి వచ్చిన విచిత్రమైన జంతువులు లేదంటే ఆకారం కలిగిన ఆత్మలు బయటకు వచ్చి మనుషుల్ని హింసిస్తాయన్నట్టుగా వ్రాయబడుతుంది. ఈ శ్రమల కాలం ముగింపులో హర్మగిద్యోని యుద్ధం అని భూమి మీద జరగబోతుంది. దానిని మనము 4వ ప్రపంచ యుద్ధం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ ఇజ్రాయెల్ దేశం అంతటిని నాశనం చేయడానికి చుట్టుపక్కల ఉన్న రాజ్యాలన్నీ ఎప్పుడైతే ఇజ్రాయెల్ మీదకి వస్తున్నాయో ఆ సమయంలో దేవుడు ఈ భూమి మీదకి ప్రత్యక్షం అవుతారు. దానినే బహిరంగ రాకడా అని చెప్పి అంటాం. ఆయన వచ్చి ఒలీవల కొండ మీద అడుగు పెడతారు. ఆయన అడుగు పెట్టినప్పుడు ఒలీవల కొండ రెండుగా చీలిపోతుంది. ఆ ఒలీవల పర్వతంలోనికి 1,44,000 మంది వెళ్ళి ఇజ్రాయేలీలు దాక్కుంటారు. అప్పుడు ఆయన ఆగమన ప్రకాశం చేత ఈ భూమి అంతా కూడా నాశనం అయిపోతుంది, కాలిపోతుంది అని వాక్యంలో మనం చదువుతున్నాం. ఈ విధంగా 8వ కాలమైన ఈ శ్రమల కాలము ముగింపు పలుకుతుంది. తొమ్మిదవది వెయ్యేండ్ల పరిపాలన. ఈ వెయ్యేండ్ల పరిపాలన ఈ భూమి మీదే ఒలీవల కొండలోనికి వెళ్ళి దాక్కున్న 1,44,000 మంది ఇజ్రాయేలీలతో ఈ వెయ్యేండ్ల పరిపాలన ప్రారంభించబడుతుంది. వారు శరీరులుగానే ఉంటారు. ఒలీవల కొండలోనికి వెళ్ళి దాక్కున్న 1,44,000 మందితో ఇదే భూమి మీద మరలా తిరిగి వెయ్యేండ్ల పరిపాలన ప్రారంభించబడుతుంది. యేసయ్య ప్రత్యక్షంగా ఈ భూమి మీదకు వచ్చి పరిపాలన చేసే కాలము. ఆ వెయ్యేండ్లు సంవత్సరాలు గడిచేంత వరకు కూడా సాతాను ఈ భూమి మీద లేకుండా దేవుడు దాన్ని బంధించి అగాధంలోనికి తోసివేసినట్లుగా మనం ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 6వ వచనం మనం చదువుకోవచ్చు. సాతాను ఈ భూమి మీద లేకపోవడంతో మనుషుల్లో క్రూరత్వం అనేది ఉండదు. నాగుపాముతో చిన్నపిల్లవాడు ఆటలాడుకుంటాడు, సింహము ఆవు వలె గడ్డి మేస్తుంది అని యెషయా గ్రంథంలో మనకి వ్రాయబడుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువు వారితో పాటు ఆయన పరిశుద్ధులందరూ ఈ భూమి మీద పరిపాలన చేయబోతున్నారు. దానినే వెయ్యేండ్ల పరిపాలన అంటాము. ఈ వెయ్యేండ్ల పరిపాలన ముగింపులో దేవుడు మరలా తిరిగి అగాధం తెరిచినప్పుడు సాతాను వచ్చి మరలా మనుషులను మోసపుచ్చి గోగు మాగోగు అనే స్థలంలో ఉన్న వారిని మోసపుచ్చి దేవుని మీదను ఆయన పరిశుద్ధుల మీదను యుద్ధం ప్రకటిస్తాడు. దానినే గోగు మాగోగు యుద్ధం అంటారు. ఆ యుద్ధము ముగించబడిన తర్వాత నిత్యపాశంతో సాతానుని వాడి యొక్క సామ్రాజ్యాన్ని తిరిగి మరల దేవుడు ఆ నరకంలో పడవేస్తాడు. దాని తర్వాత ధవళ సింహాసన తీర్పు జరుగుతుంది. దాన్నే వైట్ థ్రోన్ జడ్జ్మెంట్ అని చెప్పి అంటూ ఉంటారు. ఈ గొర్రెల గుంపును మేకల గుంపును వేరుపరిచేది ఇక్కడే. ఎవరు నరకంలో పడవేయబడతారు, ఎవరు పరలోకానికి వెళ్తారు, పరలోకంలో వెళ్ళిన వారు ఎవరెవరు ఏ స్థానంలో ఉంటారు, నరకానికి వెళ్ళిన వారు ఎవరెవరు ఏ ప్లేసెస్లో ఉంటారు అనేది నిర్ణయించబడేది ఈ ధవళ సింహాసన తీర్పులోనే.
పరలోకంలో ఏ ఏ స్థలాలకు వెళతారు అనగానే పరలోకంలో స్థలాలు ఉంటాయా అని మీకు ఆలోచన రావచ్చు. అవును, పరలోకంలో స్థలాలు ఉంటాయి. దానికోసం ప్రత్యేకమైన వీడియో చేశాను, ఒకసారి మా ఛానల్ చూడండి, లేదా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాని ద్వారా మీరు చూడొచ్చు. ధవళ సింహాసన తీర్పులో పరిశుద్ధులకు నిత్యమైన స్థలాలు ఇచ్చిన తర్వాత నిత్యానిత్యము యుగయుగాలు దేవునితో కూడా వారు గడపబోతున్నారు పరలోకంలో. అదేవిధంగా నరకానికి వెళ్ళిన వారు కూడా నిత్యానిత్యము యుగయుగాలు నరకంలో వారు గడపబోతూ ఉన్నారు. దీనినే మరలా తిరిగి మనము 10వ కాలమైన నిత్యకాలము అంటాము. టైమ్లెస్, ఎండ్లెస్, ఆ కాలాన్ని నిత్యకాలం అని మనం పిలుస్తూ ఉంటాం. ఇదేనండి నిత్యకాలం దగ్గర నుంచి మరలా నిత్యకాలం వరకు ఉన్న 10 యుగాలు. ఈ 10 యుగాలలో జగత్తు ఉత్పత్తి ముందు నుంచి ఈ జగత్తు సృష్టి నాశనమైన ఆ తర్వాత కూడా జరగబోయే విషయాలన్నీ కూడా బైబిల్ పొందుపరిచింది. చూస్తున్న వారికి ఒక అవగాహన కలగడానికి కేవలం కొన్ని విషయాలు మాత్రమే చాలా తక్కువ సమయంలో మీ అందరికీ తెలియజేశాను. బైబిల్ అంతా మీరు క్షుణ్ణంగా చదవగలిగితే గనక దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అనేక విషయాలు మీకు బయలుపరుస్తూ ఉంటారు. దేవుని యొక్క ప్రత్యక్షతలు, మర్మాలు, రహస్యాలు, రాబోయే లోకం గురించిన ప్రత్యక్షతలు అన్నీ దేవుడు మనకు తెలియజేస్తారు. మీకు తెలియని అనేకమైన విషయాలు మేము ముందుకు ఇంకా తీసుకుని వస్తూ ఉంటాం. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకి షేర్ చేసి ఈ విషయాలు తెలియజేయండి. అందరికీ వందనాలు.